Eklavya model residential స్కూల్స్లో ఏడు వేల రెండు వందల అరవై ఏడు టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల భర్తీ, దరఖాస్తుల గడువు అక్టోబర్ ఇరవై మూడు వరకు. దేశవ్యాప్తంగా ఉన్న Eklavya model residential schools E M R S లో టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి భారీ స్థాయిలో Notification విడుదలైంది. మొత్తం ఏడు వేల రెండు వందల అరవై ఏడు ఖాళీలకు ఈ నియామక ప్రక్రియ నిర్వహించబడుతోంది. ఇందులో ప్రిన్సిపల్ రెండు వందల ఇరవై ఐదు, పీజీటీ టీచర్ పద్నాలుగు వందల అరవై, టీజీటీ టీచర్ మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు, హాస్టల్ వార్డెన్ పురుషులు మూడు వందల నలభై ఆరు, మహిళలు రెండు వందల ఎనభై తొమ్మిది, ఫిమేల్ స్టాఫ్ నర్స్ ఐదు వందల యాభై, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ రెండు వందల ఇరవై ఎనిమిది, అకౌంటెంట్ అరవై ఒకటి మరియు ల్యాబ్ అటెండెంట్ నూట నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు పీజీ డిగ్రీతో పాటు బీఈడ్, ప్రిన్సిపల్, పీజీటీ, టీజీటీ పోస్టులకు బీఎస్సీ నర్సింగ్, ఏదైనా గ్రాడ్యుయేషన్, బీకామ్, ఇంటర్మీడియట్ లేదా పదో తరగతి వంటి అర్హతలు కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. వయస్సు పరిమితి పోస్టును బట్టి గరిష్టంగా ముప్పై నుండి యాభై ఏళ్ల వరకు నిర్ణయించబడింది. ప్రభుత్వ నియమాల ప్రకారం సడలింపులు లభిస్తాయి. ఆన్లైన్ దరఖాస్తులు సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమయ్యాయి. చివరి తేదీ అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించారు. అభ్యర్థులు అధికారిక website nest tribal gov in ద్వారా దరఖాస్తు చేయాలి. దరఖాస్తు ఫీజుగా ప్రిన్సిపల్ పోస్టుకు రెండు వేల ఐదు వందలు, టీచర్ పోస్టులకు రెండు వేలు, నాన్ టీచింగ్ పోస్టులకు పదిహేను వందలు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, పీహెచ్ అభ్యర్థులకు అన్ని పోస్టులకు ఐదు వందలు మాత్రమే చెల్లించాలి. జీత శ్రేణి విషయానికి వస్తే ప్రిన్సిపల్కు డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందలు నుండి రెండు లక్షల తొమ్మిది వేల రెండు వందలు వరకు, పీజీటీ టీచర్కి నలభై ఏడు వేల ఆరు వందలు నుండి లక్షా యాభై ఒకటి వేల వంద వరకు, టీజీటీ టీచర్కి నలభై నాలుగు వేల తొమ్మిది వందలు నుండి లక్షా నలభై రెండు వేల నాలుగు వందలు వరకు, అలాగే ఇతర పోస్టులకు పద్దెనిమిది వేలు నుంచి లక్షా పన్నెండు వేల నాలుగు వందలు వరకు జీతం లభిస్తుంది. సారాంశంగా, కేంద్ర ప్రభుత్వ పరిధిలోని ఈ అత్యంత ప్రతిష్టాత్మక నియామకాలకు అర్హత కలిగిన అభ్యర్థులు గడువు తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు తెలిపారు.